Hi guys, welcome back to my channel go sahasra 123. Last time మనం చికెన్ కర్రీ చేసాం, ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం. సో ఫస్ట్ ఇక్కడ ఆనియన్స్, మిర్చి,
Onions.
టమాటో, చికెన్, బిర్యానీ సామాను,
టొమాటో, చికెన్, ఇవేంటి బిర్యానీ సంథింగ్ ఆకులు,
అది రైతాకి కొత్తిమీర,
ఇది కొత్తిమీర అండ్ పుదీనా.
పుదీనా,
Okay,
పుదీనా.
బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాం. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుందాం.
గ్యాస్ చేసుకున్నాం. అమ్మా,
కుక్కర్లో వేసుకుందాం ఇవాళ మనం.
this is the cooker.
మాట్లాడద్దా?
First oil పోసుకోవాలి. ఈ లోపల పెట్టేసి ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ సామాన్ వేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, సంథింగ్,
సంథింగ్ వేసేటప్పుడు అవేంటియో చెప్పచ్చు. సో
షాజీరా అన్నీ. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పసుపు,
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. లాస్ట్ టైం పచ్చడి అన్నాను.
ఇవి మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం.
టమాటో కూడా మంచిగా మగ్గాలి. మెత్తగా ఆయిల్లో ఉడకాలి టమాటో. పెరుగు వేసుకుందాం తర్వాత. ఇంకా పైకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా,
కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి.
తర్వాత పెరుగు వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత
ఫ్రై
చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మంచిగా ఉడకాలి.
చికెన్ ఉడకాలి.
250 గ్రామ్స్ చికెన్ తీసుకుంటే
250 గ్రామ్స్
చికెన్కి 1 గ్లాస్ ఆఫ్ రైస్ అంటే
250 గ్రామ్స్ చికెన్కి 1 గ్రామ్ ఆఫ్ రైస్.
1 గ్లాస్ 1 గ్రామ్ అంటే ఒకటే
గ్లాసా? 1 గ్రామ్.
మంచిగా ఫ్రై అవ్వాలి. ఉప్పు, కారం, మసాలా.
ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత
తర్వాత
ఎన్ని స్పూన్స్?
తర్వాత వేసుకోవాలి. మళ్ళీ రైస్కి తగ్గట్టు వేసుకోవాలి.
రైస్ తగ్గట్టు వేసుకోవాలి. కారం,
గరం మసాలా ఒక స్పూను
ఒక స్పూన్
చాలు. ఇది బిర్యానీ మసాలా కొంచెం వేసుకున్నాం.
బిర్యానీ మసాలా మిక్సింగ్.
మిక్సింగ్ తర్వాత వాటర్ పోసి రైస్ వేస్తే
హాఫ్ అయిపోయినట్టు.
బంద్ హాఫ్ గ్లాస్
వాటర్.
బియ్యానికి గ్లాసున్నర బియ్యానికి 2 గ్లాసులు వాటర్. చికెన్లో వాటర్ వస్తుంది కదా,
గ్లాసున్నర బియ్యానికి 2 వాటర్.
2 గ్లాసుల వాటర్. సాల్ట్ చెక్ చేసుకోవాలి.
సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి.
చెక్ చేసుకొని సరిపోయిందా లేదా చూసుకొని రైస్ వేసి విజిల్ పెడితే 2 విజిల్స్ వస్తే రెడీ.
రైస్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని రైస్ వేసుకొని
వేసుకొని
విజిల్ పెట్టుకొని
ఎన్ని విజిల్స్?
2 వస్తే సరిపోతాయి. ఓకే, అది అయ్యేసరికి రైతా వేసుకుందాం.
రహిత.
పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్.
నాకా
సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు, అయినా మేము చూపిస్తాం. లైట్గా వాటర్ వేసుకుందాం.
వాటర్ ఓన్లీ లైట్గా వేసుకోండి.
ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. మిర్చి సంథింగ్ అది కూడా వేసుకోవాలా? అప్పుడే అయిపోయిందా రహిత?
అయిపోయింది.
ఒక లైక్ 50 సెకండ్స్లో అయిపోయింది.
అంతే, దాంట్లో బాగుంటుంది.
దాంట్లో వేసుకొని తింటే భలే ఉంటుంది. చికెన్ పులావ్ రెడీ. సో ఇది మన చికెన్ పులావ్. చూస్తుంటేనే నోరుతుంది.
అందరికీ తెలుసు.
బాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.